పెండేల సీతారామాంజనేయులు అలియాస్ P.S.R. Anjaneyulu 1992 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. సుదీర్ఘ వృత్తి జీవితంలో ఎన్నో కీలక పదవులు నిర్వహించారు. అంతకుమించి అత్యంత వివాదాస్పద అధికారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. రాజకీయ బాస్లకు వంత పాడారని, మహిళలపై వేధింపులకు పాల్పడ్డారనే విమర్శలు ఉన్నాయి. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు అక్రమ కేసులతో తమ నాయకులను వేధించారని విపక్షాలు మండిపడ్డాయి. ముంబై నటిపై అక్రమ కేసు వ్యవహారంలో సస్పెన్షన్ నుంచి అరెస్టు కావడం దాకా పీఎస్ఆర్పై ఆరోపణల జాబితా బాగా పెద్దదే.
వైసీపీ హయాంలో రాజకీయ బాసుల ఆదేశాలను అడ్డగోలుగా అమలు చేసి ఎలాంటి ఆధారాలు లేకుండా ముంబై నటిని అక్రమంగా అరెస్టు చేసిన కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్టయ్యారు. ఇదే కేసులో దాదాపు 8 నెలల క్రితం సస్పెండ్ అయిన ఆంజనేయుల్ని ఎట్టకేలకు ఏపీ సీఐడీ అధికారులు అరెస్టు చేశారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వివిధ కీలక పోస్టులు నిర్వహించిన పీఎస్ఆర్ నాటి ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం చట్టాలను పట్టించుకోలేదని విమర్శలు వెల్లువెత్తాయి. వాళ్లు చెప్పిందే శాసనమన్నట్లు వ్యవహరించారని ఆరోపణలు వచ్చాయి. గత ప్రభుత్వంలో ముఖ్య నేతకు సన్నిహితుడు, ముంబైకి చెందిన బిజినెస్ టైకూన్ను కాపాడేందుకు చట్టాన్ని చాపలో చుట్టేసి అంతా నా ఇష్టం అన్నట్లు రెచ్చిపోయారని పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతోంది. సినీ నటిని, ఆమె తల్లిదండ్రులను అక్రమ కేసులో ఇరికించినట్లు పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ముందు వెనుక ఆలోచించకుండా విజయవాడ నుంచి పోలీసు అధికారులను ముంబైకి పంపించి అరెస్టు చేయించినట్లు తేలింది. విజయవాడకు తీసుకొచ్చి వేధింపులకు గురిచేశారని బాధిత నటి వాంగ్మూలమిచ్చారు. వైసీపీ ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు పీఎస్ఆర్ ఆంజనేయులు ఓ టీమును ఏర్పాటు చేశారు. 2024 జనవరి 31న అప్పటి విజయవాడ సిపి కాంతిరాణా, డీసీపీ విశాల్ గున్నీలను సీఎంఓకు పిలిచి మాట్లాడారు. ముంబై సినీ నటిని అరెస్టు చేయాలని ఇంటెలిజెన్స్ డీజీ హోదాలో ఆదేశించారు. విశాల్ గున్ని లిఖితపూర్వక వాంగ్మూలంతో పీఎస్ఆర్ మౌఖిక ఆదేశాల వ్యవహారం నిర్ధారణ అయింది. పీఎస్ఆర్ ఆదేశాలు ఇచ్చే వరకు సినీ నటిపై ఎలాంటి కేసు లేదు. స్క్రిప్ట్ ప్రకారం వైసీపీ నాయకుడు కుక్కల విద్యాసాగర్తో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో తప్పుడు ఫిర్యాదు చేయించారు. 2024 ఫిబ్రవరి 2న ముంబై నటిపై కేసు నమోదు చేశారు. అంటే కేసు నమోదుకు ముందే ఆమె అరెస్టుకు పీఎస్ఆర్ ఆదేశాలిచ్చారు. పీఎస్ఆర్ తానా అంటే అప్పటి విజయవాడ సిపి కాంతిరాణా తందానా అన్నట్లు ప్రవర్తించారు. పీఎస్ఆర్ చెప్పిందే తడవుగా సినీ నటి అరెస్టుకు స్పెషల్ టీంను ఏర్పాటు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదుకు ఒకరోజు ముందే పోలీస్ టీం ముంబై వెళ్లడానికి విమాన టికెట్లు బుక్ చేయించారు. నిందితుల అరెస్టు కోసం ఇతర రాష్ట్రానికి పోలీసు బృందాన్ని పంపే ముందు రాతపూర్వక ఆదేశాలు కూడా ఇవ్వలేదు. ప్రయాణానికి విదేశీ పాస్పోర్ట్ లేకుండానే పోలీసు అధికారులు ముంబైకి బయలుదేరి వెళ్లారు. అధికారిక పనిపై ముంబై వెళ్లిన డీసీపీ గున్ని గుట్టు బయటపడుతుందనే అనుమానంతో ట్రావెల్ అలవెన్స్ క్లెయిమ్ చేయలేదు. అరెస్టైన వ్యక్తులు వివరణ ఇచ్చుకునే అవకాశమూ ఇవ్వలేదు. నటి అరెస్టుకు ముందు కనీస విచారణ చేయలేదు. సరైన సాక్ష్యాలు, డాక్యుమెంటరీ ఆధారాలు లేకుండానే ఎఫ్ఐఆర్ నమోదైన కొన్ని గంటల్లోనే వ్యవహారమంతా నడిపించారు.
వైసీపీ హయాంలో జరిగిన ఈ అరాచకంపై కూటమి సర్కార్ ఏర్పడ్డాక విజయవాడ పోలీస్ కమిషనర్కు సినీ నటి ఫిర్యాదు చేశారు. వ్యాపారవేత్తపై కేసు వెనక్కి తీసుకోవాలంటూ బెదిరింపులకు దిగారని, అక్రమంగా అరెస్టు చేసి విజయవాడకు తీసుకొచ్చారని పేర్కొన్నారు. చేసిన తప్పేంటో చెప్పకుండానే ఫోన్లు, ల్యాప్టాప్ లాక్కున్నట్లు వాపోయారు. లాయర్తో మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదని, ఖాళీ పేపర్లపై సంతకాలు పెట్టమని ఒత్తిడి చేశారని వివరించారు. పురుష పోలీసులు తనను చుట్టుముడితే మహిళా పోలీసు చెంపపై కొట్టి జుట్టు పట్టుకుని లాగారని ఆవేదన చెందారు. బలవంతంగా భూమి రాయించుకున్నట్లు కేసు పెట్టారని, అసలు అదెక్కడుందో కూడా తనకు తెలియదని మొత్తుకున్నా వినలేదన్నారు. అరెస్టు చేశాక 4 రోజుల పాటు నరకం చూపించారని కన్నీటి పర్యంతమయ్యారు. ఆ తర్వాత 40 రోజుల పాటు నిర్బంధంలో ఉంచి ఎలా వేధించారో పూసగుచ్చినట్లు చెప్పారు. సినీ నటి అరెస్టు వ్యవహారంలో పీఎస్ఆర్ సహా ముగ్గురు ఐపీఎస్లు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని గత డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రభుత్వానికి నివేదించారు. అధికార దుర్వినియోగం చేశారని, తీవ్ర దుష్ప్రవర్తనకు పాల్పడ్డారని స్పష్టం చేశారు. ఈ కేసులో సాక్షులు, సహచరులను ప్రభావితం చేయగల ఐపీఎస్ అధికారులు ఆధారాలను ధ్వంసం చేసేందుకు ప్రయత్నించినట్లు వివరించారు. అందుకోసం ముంబైకి కూడా వెళ్లారని పేర్కొన్నారు. డీజీపీ ఇచ్చిన నివేదికను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం గత ఏడాది సెప్టెంబర్లో సీతారామాంజనేయులతో పాటు కాంతిరాణా, విశాల్ గున్నిని సస్పెండ్ చేసింది. ఆ తర్వాత సస్పెన్షన్ను మరో 6 నెలలు పొడిగిస్తూ మార్చిలో ఆదేశాలు జారీ చేసింది. సినీ నటి కేసులో ఐపీఎస్ అధికారులు కాంతిరాణా, విశాల్ గున్ని సహా మిగిలిన అధికారులకు ఇప్పటికే షరతులతో కూడిన బెయిల్ వచ్చింది. కానీ పీఎస్ఆర్ ఆంజనేయులు మాత్రం బెయిల్ కోసం ప్రయత్నించలేదు. సస్పెన్షన్లో ఉన్నా తీరు మార్చుకోలేదనే ఆరోపణలు వచ్చాయి. హైదరాబాద్లో ఉంటూ వైసీపీ నాయకులకు సలహాలు ఇవ్వటంలో తీరిక లేకుండా గడిపినట్లు ఆరోపణలు వచ్చాయి. లిక్కర్ అక్రమాల్లో కింగ్ పిన్గా పేరొందిన రాజు కసిరెడ్డి సహా వివిధ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేతలందరికీ సలహాలు ఇచ్చినట్లు సమాచారం. పోలీసుల నోటీసులకు ఏ విధంగా జవాబివ్వాలి, విచారణకు హాజరు కాకుండా తప్పించుకోవడం, ఆచూకీ దొరక్కుండా పారిపోవడంపై తర్ఫీదు ఇచ్చినట్లు చర్చ జరుగుతోంది. సినీ నటి కంటే ముందు చాలామంది మహిళలను ఆంజనేయులు వేధించారనే ఆరోపణలు ఉన్నాయి. ఏపీపీఎస్సీ కార్యదర్శిగాను ఆంజనేయులు ఇష్టారాజ్యంగా వ్యవహరించినట్లు అప్పట్లోనే విమర్శలు వచ్చాయి. అప్పటి ఏపీపీఎస్సీ చైర్మన్ను పూర్తిగా పక్కన పెట్టేసి సర్వం తానై వ్యవహరించినట్లు పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. ఉద్యోగ నియామకాల్లో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు గుప్పుమన్నాయి. ఆనాటి ప్రతిపక్ష నేతలపై నిఘా, వేధింపుల కోసం ఇంటెలిజెన్స్ చీఫ్ హోదాను అడ్డంగా వాడేశారనే వాదన ఉంది. జగన్ ఆలోచనలకు భిన్నంగా నడుచుకున్న వైసీపీ నాయకులను టార్చర్ చేశారని నెల్లూరు అర్బన్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. వైసీపీలో ఉన్నప్పుడు తనను కూడా పీఎస్ఆర్ బెదిరించినట్లు శ్రీధర్ రెడ్డి చెప్పారు.